త్రేతాయుగంలో కైకేయి ఆలోచించినట్లే మణికంఠుడి తల్లి కూడా ఆలోచించిందా? అసలు ఆ దారుణమైన కుట్ర ఏమిటి, ఎవరు చేశారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత మణికంఠుడు తిరిగి రాజ్యానికి వచ్చాడు. ప్రజలందరూ మణికంఠుడిని ఎంతగానో ఇష్టపడ్డారు. తమ రాజుగా కావాలని కోరుకున్నారు. ఒకరోజు మహారాజు మంత్రులందరినీ సమావేశపరిచి అతి త్వరలో మణికంఠుడికి పట్టాభిషేకం చేస్తానని నిర్ణయాన్ని చెప్పాడు. అందరూ సంతోషించారు. కానీ ప్రధానమంత్రికి ఆ నిర్ణయం నచ్చలేదు. ఎందుకంటే ప్రధానమంత్రి పన్నాగాలు మహారాజు దగ్గర నడుస్తాయి కానీ మణికంఠుడి దగ్గర నడవవు కదా. నేరుగా ప్రధానమంత్రి మహారాణి వద్దకు వెళ్ళాడు. ఇలా అన్నాడు, మహారాణి, నీ కన్న కొడుకుకి లభించాల్సిన సింహాసనాన్ని నువ్వు పెంచిన బిడ్డకు మహారాజు ఇచ్చేస్తున్నాడు, జాగ్రత్త పడు అని హెచ్చరించాడు. ఆ మాటలు మహారాణికి నచ్చలేదు. మహారాణి చాలా కోపంగా తిట్టి పంపించేసింది ప్రధానమంత్రిని. కానీ మహారాణి మెదడులో వేసిన విషపు విత్తనం చాలా వెంటనే పెద్ద వృక్షమైంది. ప్రధానమంత్రి చెప్పిన మాటలు సరైనవే అని మహారాణికి తోచాయి. తన కన్న కొడుకుకే పట్టాభిషేకం జరగాలని కోరుకుంది. ప్రధానమంత్రిని ఒక మంచి పథకం అడిగింది. అప్పుడు ప్రధానమంత్రి ఇలా అన్నాడు, మహారాణి, మణికంఠుడిని అడ్డు తప్పించడానికి మనం పెద్ద కుట్రలు పన్నాల్సిన అవసరం లేదు. మీకు పెద్ద అనారోగ్యం వచ్చిందని, దానికి పులిపాల వల్లే వైద్యం సాధ్యమవుతుందని రాజవైద్యుల చేత చెప్పించండి. మణికంఠుడే స్వయంగా పులిపాలు తేవడానికి అడవికి వెళ్తాడు. అంత దట్టమైన అడవిలోకి వెళ్ళిన తరువాత విషసర్పాలు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి. వాటి చేతిలో ఖచ్చితంగా చంపబడతాడు. వాటి నుండి తప్పించుకున్న దారిలో దోపిడీ దొంగల చేతికి బలైపోతాడు. అది తప్పించుకున్న ఆటవికుల చేతిలో బలైపోతాడు. ఇవన్నీ దాటుకుని వెళ్ళిన పులి నవ్వుతూ పాలిస్తుందా? ఇవ్వదు కదా, ఖచ్చితంగా చంపేస్తుంది. ఈ విధంగా మన చేతికి మట్టి అంటకుండా మనం అడ్డు తొలగించుకోవచ్చు అని చెప్పాడు ప్రధానమంత్రి. మహారాణి కూడా ఒప్పుకుంది. అసలు ఇంత పెద్ద ఘోరమైన పన్నాగం నుండి మణికంఠుడు ఎలా బయటపడ్డాడు? అసలు తర్వాత ఏం జరిగింది? నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఈ కథను మొదటిసారి వింటుంటే తప్పకుండా స్వామియే శరణమయ్యప్ప అని కమెంట్ చేయండి. ఇంతవరకు కథను విన్నందుకు thank you so much.